మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల పన్నెండవ తేదీ అత్యంత పవిత్రమైన శక్తివంతమైన vijaya dashami. ఈరోజు అనగా dasara పండుగ రోజు vijaya muhurtham అనే ఒక అద్భుత ముహూర్తం ఉంటుందని స్కందపురాణంలో వివరించారు. ఈ vijaya muhurtham vijaya dashami రోజు నలభై ఎనిమిది నిమిషాల పాటు ఉంటుంది. అంటే పూర్వం ఈ vijaya muhurtham రెండు ఘడియలుగా చెప్పుకునేవారు. ఒక ఘడియ అంటే ఇరవై నాలుగు నిమిషాలు అని అర్థం. రెండు ఘడియలు అంటే నలభై ఎనిమిది నిమిషాలు అని అర్థం. ఈ విజయ ముహూర్తానికి ఎంత శక్తి ఉందో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ vijaya muhurtham dasara రోజు నలభై ఎనిమిది నిమిషాల పాటు ఉంటుంది. ఈ నలభై ఎనిమిది నిమిషాల కాలంలో మీరు ఏ పని మొదలు పెట్టినా అది తప్పక విజయం కలుగుతుంది. vijaya dashami రోజు మీరు ఈ విజయ ముహూర్తంలో ముఖ్యమైన పనిని ప్రారంభిస్తే జీవితంలో మీకు విజయము, అదృష్టం కలుగుతుంది. మరి స్కందపురాణంలో చెప్పిన విధంగా vijaya dashami రోజు vijaya muhurtham ఈసారి ఏ సమయంలో వచ్చిందో పూర్తి సమయాలను ప్రాంతాన్ని బట్టి ఈ వీడియోలో తెలుసుకుందాం. vijaya dashami అంటే దసరాకు ఒక ప్రత్యేకత ఉంది. ఈరోజు విజయ అనే ముహూర్తం ఉంటుంది. ఈ ముహూర్తం గురించి స్కందపురాణంలో వివరించటం జరిగింది. ఆ మహాశివుడు పార్వతీదేవికి ఈ vijaya muhurtham గురించి వివరించినట్లు స్కందపురాణంలో ఉంది. ఈ అద్భుత ముహూర్తానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ విజయ ముహూర్తంలో ఎవరైనా సరే ఏ ముఖ్యమైన పనిని ప్రారంభించినా ఆ సంవత్సరం మొత్తం కూడా అన్ని రకాలుగా విజయాలు, లాభాలే వస్తాయి. కొత్తగా ఏదైనా ఉద్యోగంలో చేరాలన్నా, వ్యాపారం ప్రారంభించాలన్నా, దేనిలో అయినా పెట్టుబడులు పెట్టాలన్నా, ఏదైనా ముఖ్యమైన పనిని చెయ్యాలన్నా, విదేశాలకు వెళ్ళాలన్నా, అప్పుల బాధలు తీర్చుకోవాలన్నా, ఏ పనైనా సరే ఈ విజయ అనే ముహూర్తంలో దాన్ని చేస్తే సంవత్సరం మొత్తం మీకు విజయాలే కలుగుతాయి. జీవితంలో మీకు తిరిగే ఉండదు. అందుకే పురాణాల ప్రకారం ఈ విజయ ముహూర్తానికి తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలతో సంబంధం లేకుండా, రాహుకాలం, దుర్ముహూర్తం, యమగండంతో సంబంధం లేకుండా ఈ విజయ అనే ముహూర్తం ఉన్నప్పుడు ఎవరైతే వారి యొక్క జీవితంలో ముఖ్యమైన పనిని చేస్తారో వారికి జీవితంలో ఎదురే ఉండదు. ఎటువంటి ఆటంకాలు రాకుండా విజయాలే కలుగుతాయి.
ఈ విషయాన్ని స్కందపురాణంలో చెప్పటం జరిగింది. ఈ vijaya muhurtham అనాది కాలం నుండి నేటి వరకు ఎందరికో విజయాలను ప్రసాదించిన ముహూర్తం. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు రావణాసురుడితో యుద్ధం చేసే ముందు శ్రీరాముడు vijaya dashami రోజు ఈ విజయముహూర్తంలో అపరాజితాదేవిని పూజించి రావణాసురుణ్ణి సంహరించాడు. ఇక ద్వాపరయుగంలో పాండవులు సైతం dasara రోజు తమ అజ్ఞాతవాసం అయిపోయిన తరువాత తమ ఆయుధాలను జమ్మి చెట్టుపై నుండి తీసుకొని ఈ విజయముహూర్తంలో భారత యుద్ధానికి సిద్ధమై కౌరవులను ఓడించి తిరిగి తమ రాజ్యాన్ని దక్కించుకున్నారు. అదేవిధంగా దేవదానవులు పాలసముద్రం చిలుకుతుంటే అమృతం లభించింది కూడా ఈ అద్భుత ముహూర్తంలోనే. అలాంటి పవిత్రమైన చాలా శక్తివంతమైన ఈరోజు ఈ విజయ ముహూర్తంలో ఏ పనిని ప్రారంభించినా తప్పక విజయం సాధిస్తారు. ఒకసారి శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా చెప్తాడు, ధర్మరాజా, ఈరోజే vijaya dashami. మీరు మీ ఆయుధాలను తీసుకొని ఈ విజయ ముహూర్తంలో యుద్ధానికి సిద్ధమవ్వండి, మీకు తప్పక విజయం కలుగుతుందని చెప్పగానే ఆ విధంగా పాండవులు ఈ vijaya dashami రోజే తమ ఆయుధాలను ధరించి కౌరవులపై యుద్ధం చేసి విజయం సాధించారు. ఈ రోజు ఎవరైతే ఈ విజయ ముహూర్తంలో ముఖ్యమైన పనిని ప్రారంభిస్తారో వారికి ఆ అపరాజితాదేవి అనుగ్రహం కలిగి వారికి విజయాన్ని కలిగేలా అమ్మవారు దీవిస్తారు. కాబట్టి మీరు మీ జీవితంలో ఎంతో ముఖ్యమైనది అనే పని, అది ఉద్యోగం కోసం కావచ్చు, ధనాదాయం కోసం కావచ్చు, వ్యాపారం ప్రారంభించటానికి కావచ్చు, ఉన్నత చదువులకు కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగం కోసం కావచ్చు, ఏ పనైనా సరే ఈ vijaya dashami రోజు విజయ ముహూర్తంలో అంటే ఈ నలభై ఎనిమిది నిమిషాల కాలంలో ప్రారంభించండి. ఆ పని తప్పక విజయం కలుగుతుంది. పూర్వం మహర్షులు ఏదైనా అత్యంత ముఖ్యమైన పనిని, యజ్ఞాలను ఈ విజయ ముహూర్తంలో చేసుకొని ఎన్నో విజయాలు సాధించినట్లు మన పురాణాలు చెప్తున్నాయి. నేటి ఆధునిక కాలంలో కూడా ఈ dasara రోజు ఈ అద్భుత సమయంలో ఈ విజయ ముహూర్త సమయం కోసం ప్రజలు ఎదురు చూస్తారు. ఈ ముహూర్తానికి అంతటి శక్తి ఉంది. ఈ విజయ అనే ముహూర్తం ఈ vijaya dashami రోజు ఏ సమయంలో ఉందో తెలుసుకుందాం. అసలు vijaya dashami తిథి గురించి తెలుసుకుందాం. ఈసారి దశమి తిథి అనేది అక్టోబర్ పన్నెండవ తేదీ ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ పదమూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు దశమి తిథి ఉంది. మనం తిథిని గమనించినట్లయితే dasara పండుగకు మధ్యాహ్నం పూజా సమయం ఎంతో ముఖ్యం. మధ్యాహ్నం పూజ అనేది మనకు అక్టోబర్ పన్నెండవ తేదీ ఉంది కాబట్టి ఈ రోజు మనం dasara పండుగగా జరుపుకుంటున్నాము. అక్టోబర్ పన్నెండవ తేదీ మధ్యాహ్న పూజా సమయం మరియు vijaya muhurtham ఉంది. ఇక ఈరోజు మధ్యాహ్న పూజా శుభకాలం వచ్చి అనగా అక్టోబర్ పన్నెండవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ఐదు నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు, అంటే మొత్తం కాలం రెండు గంటల ఇరవై రెండు నిమిషాల పాటు ఉంటుంది. ఇక ఈరోజు అందరూ ఎదురుచూసే vijaya muhurtham వచ్చి మధ్యాహ్నం ఒంటి గంట యాభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల పాటు, అంటే నలభై ఏడు నిమిషాల పాటు ఈ vijaya muhurtham ఉంటుంది. ఇక ఈ vijaya muhurtham అనేది ప్రాంతాన్ని బట్టి నాలుగు లేదా ఐదు నిమిషాల వ్యత్యాసంతో మారుతూ ఉంటుంది. మీ ప్రాంతంలోని vijaya muhurtham తెలుసుకొని ఆ సమయంలో ముఖ్యమైన పనిని ప్రారంభిస్తే ఇక మీకు తిరిగే ఉండదు. ఇక ఈ vijaya muhurtham మన తెలుగు రాష్ట్రాలలో ప్రాంతాల వారీగా సమయాలు తెలుసుకుందాం. విజయవాడ ప్రాంత ప్రజలకు ఈ vijaya muhurtham వచ్చి మధ్యాహ్నం ఒంటి గంట యాభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల పాటు, అంటే మొత్తం కాలం నలభై ఏడు నిమిషాల పాటు ఈ vijaya muhurtham ఉంటుంది. ఇక హైదరాబాద్ పరిసర ప్రాంతాల వారికి, అంటే తెలంగాణ ప్రాంతం వారికి ఈ vijaya muhurtham వచ్చి మధ్యాహ్నం రెండు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల పాటు ఉంటుంది. అంటే మొత్తం కాలం నలభై ఏడు నిమిషాల పాటు ఉంటుంది. ఇక విశాఖపట్నం పరిసర ప్రాంత ప్రజలకు ఈ vijaya muhurtham వచ్చి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఒక్క నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల పాటు, అంటే మొత్తం కాలం నలభై ఏడు నిమిషాల పాటు ఉంటుంది. ఇక తిరుపతి తిరుమల ప్రాంత ప్రజలకు ఈ vijaya muhurtham వచ్చి మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల పాటు ఉంటుంది. అంటే మొత్తం కాలం వచ్చి నలభై ఏడు నిమిషాల పాటు ఉంటుంది. కాబట్టి ప్రాంతాల వారీగా vijaya muhurtha సమయాలు ఇవే. ఈ సమయాలను గుర్తుంచుకొని ఈ సమయాల్లో ముఖ్యమైన పనులు ప్రారంభిస్తే ఆ పనులు విజయంతో పూర్తి అయ్యేలా ఆ అపరాజిత అమ్మవారు తప్పక దీవిస్తారు. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీకు జీవితంలో ఎదురే ఉండదు. అంతటి శక్తి ఈ విజయ ముహూర్తానికి ఉంటుంది. ఈ విషయాన్ని మీ బంధువులకు మిత్రులకు షేర్ చేసి అందరికీ తెలియజేయండి. తెలియని విషయాన్ని ఇంకొకరికి తెలిసేలా చేయటం కూడా ఎంతో మహాపుణ్యాన్ని కలిగిస్తుంది. dasara హిందువుల ముఖ్యమైన పండుగ. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులు, పదవ రోజు vijaya dashami కలిసి dasara అంటారు. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి, శరన్నవరాత్రి అని కూడా అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు వచ్చింది. కొందరు ఈ పండుగకు మొదటి మూడు రోజులు పార్వతీదేవికి, తరువాత మూడు రోజులు లక్ష్మీదేవికి, తరువాత మూడు రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వహిస్తారు.
ముఖ్యముగా శాక్తేయులు దీనిని ఆచరిస్తారు. బొమ్మల కొలువు పెట్టటం ఒక ఆనవాయితీ. ఆలయాలలో అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం చేస్తారు. పదవ రోజు పారువేట ఉంటుంది. దసరా పండుగ vijaya dashami నాడు జరుపుకోవటం జరుగుతుంది. తెలుగువారు దసరా పండుగను పది రోజులు జరుపుకుంటారు. ముందు నవరాత్రులు దుర్గాపూజ ఉంటుంది. తెలంగాణలో ఈ తొమ్మిది రోజులు అమావాస్య నుండి నవమి వరకు బతుకమ్మ ఆడతారు. vijaya dashami రోజు చరిత్ర ప్రకారం రాముడు రావణునిపై గెలిచిన సందర్భమే కాక పాండవులు వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసిన రోజు. ఈ సందర్భంగా రావణ వధ, జమ్మియాకుల పూజ చేయటం రివాజు. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో తొమ్మిది రోజులు యుద్ధం చేసి అతన్ని వధించి జయాన్ని పొందిన సందర్భంగా పదవ రోజు ప్రజలంతా సంతోషంతో పండుగ జరుపుకున్నారు. అదే vijaya dashami. దశను మార్చేది దసరా అని చాలామందికి తెలియదు. దాని గురించి తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. దసరా నిజానికి ఈ పదం పేరు దశహర, క్రమంగా దసరాగా రూపాంతరం చెందింది. ఈ పేరు వెనుక పలు భావాలున్నాయి. ఈ పది రోజుల పండుగ పది రకాల పాపాలను హరిస్తుందని శాస్త్రోక్తి. మనం దేహశుద్ధి కోసం నిత్య స్నానం చేస్తాం. అలానే దివ్యత్వ సిద్ధి కోసం నిత్య పూజలతో పాటు సర్వ పూజలున్నాయి. మానవుడు త్రికరణాల్లో ప్రధానంగా పది పాపాలు చేస్తాడు. అందులో శారీరక పాపాలు మూడు, ఇతరుల ద్రవ్యాన్ని దొంగిలించటం ఒకటి, ఇతరులను హింసించటం రెండవది, పరస్త్రీ సంగమం మూడవది. ఇక మానసిక పాపాలు మూడు, పరద్రవ్యాలపై అభిలాష ఒకటి, పరులకు కీడు తలంచటం రెండవది, అహంకారం మూడవది. ఇక వాచిక పాపాలు నాలుగు, ఇతరులతో పరుషంగా మాట్లాడటం ఒకటి, అసత్యాలు పలకటం రెండు, పరనింద మూడు, అసంబద్ధంగా వాగటం నాలుగు. మొత్తంగా ఈ పది పాపాల దోషాలను పోగొట్టుకుంటేనే చిత్తశుద్ధి కలుగుతుంది. పశ్చాత్తాపం చెందినవారు ఈ దోషాల ప్రభావం నుండి బయటపడటానికి దశహర వ్రతాలు ఆచరించాలి. వాటిల్లో ఒకటి ఈ నవరాత్రుల వ్రతం. దశవిధ పాపాలను హరించే వ్రతం దశహర అని ఆచార సాంప్రదాయం చెప్తుంది. జాతకంలో మహర్దశలు దుర్దశలు ఉంటాయి. సర్వగ్రహాలను తన కనుసైగలతో నడిపే విశ్వనియామక శక్తిని ఆరాధించి గ్రహాల ప్రభావాల దుర్దశలను హరించే అనువైన ఉపాయంగా శాస్త్రాలు నవరాత్రి వ్రతాన్ని నిర్దేశించాయి. కనుకనే దీన్ని దుర్దశహర అని భావించవచ్చు. ఎన్నో దివ్యభావాల కలబోతగా జరుపుకునే ఈ పర్వాల ప్రభావం చేత దేశ సౌభాగ్యం వర్ధిల్లాలని జగదంబను ప్రార్థిద్దాం. దసరా ఈ నవరాత్రులలో అమ్మను తలుచుకున్నా చాలు, అన్ని రకాల పాపాలు పోతాయని శాస్త్రోక్తి.
ఈ dasara నవరాత్రులలో ఈ మంత్రాన్ని ఒక్కసారి చదివినా చాలు, వారి ఎంతటి దరిద్రాన్నైనా పోగొట్టి సకల ఐశ్వర్యాలను కలిగిస్తుంది. ఆ దారిద్ర్య నాశన మంత్రం ఏంటంటే ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం మే దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. ఈ dasara నవరాత్రులలో ఈ మంత్రాన్ని ఒక్కసారైనా పఠించినా చాలు, మీ దరిద్రం మొత్తం పోతుంది. వారి ఇంట్లో ధన ప్రవాహం కలుగుతుంది.